ఆంబోతెద్దులాగా పడి తిరిగి, గంగిరెద్దులాగా తిరిగి, ఏదో ఒక రోగం తెచ్చుకొని మంచం పట్టి కృషించి నశించి చచ్చిపోయే ముందు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకో అంటే చేర్చుకుంటాడా? తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటే ఆయన స్వీకరిస్తాడా? అది కూడా ప్రశ్న. దొంగగా, వ్యభిచారిగా, పనికి మాలినోళ్ళగా వారిలా బతికి, ఇష్టానుసారంగా బతికి, శరీరానుసారంగా లోకానుసారంగా బ్రతికి, అపవిత్రమైన బ్రతుకు బ్రతికి, సత్యానికి లోబడక, దేవుని యందు భయం లేక, భక్తి లేక, ఆత్మ ఫలాలలో ఏ ఒక్క ఫలం ఫలించక, దేవుడు చేయమన్న ఏ పని చేయక, అడ్డగోలుగా బ్రతికి చచ్చే ముందు నా ఆత్మని నీకు అప్పగిస్తున్నాను, నా ఆత్మను చేర్చుకో అంటే చేర్చుకుంటాడా? స్వీకరిస్తాడా? అది అసాధ్యం. మరి ఎవరి ఆత్మని ఆయన స్వీకరిస్తాడు? ఎవరు ఆత్మని స్వీకరించమని, చేర్చుకోమని అడగటానికి అర్హత కలిగిన వారు అంటే యేసుక్రీస్తు వారు లాంటి వాళ్ళు, స్టెఫెన్ గారు లాంటి వాళ్ళు, స్టెఫెన్ భక్తుని లాంటి వాళ్ళు. యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూడండి. శరీరధారి ఉన్న దినములన్నిటిలో ఆయన మహారోదనముతోనూ, కన్నీళ్లతోనూ, ప్రార్థన, యాచన, భయము, భక్తి, శ్రమల వలన విధేయత, ఇవన్నీ కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డాడు. మరి స్టెఫెన్ గారు స్టెఫెన్ గారు అపోస్తుల కార్యం ఏడో అధ్యాయంలో ప్రారంభించాడు మెసేజ్, సుదీర్ఘమైన సందేశం. ఏడో అధ్యాయం చివరి వరకు ఎన్ని వచనాలు ఉన్నాయి? అరవై అరవై వచనాల సందేశం ఇచ్చాడు. అంటే దేవుని చిత్తం అంతటిని, దేవుని ప్రణాళిక అంతటిని ఏటు జడ్డు చెప్పాడు. వాళ్ళకి సత్యం చెప్పాడు. సత్యం చెప్పినందుకు ఆ ముష్కరులు రాళ్ళు రువ్వి చావుగొట్టారు. రాళ్ళు రువ్వి చావుగొట్టారు. అంటే దేవుని గూర్చి చెపుతూ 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 హతసాక్షి అయ్యాడు. హతసాక్షి. ప్రాణం పోతున్న తరుణంలో ఆ మాటను ఆ మహానుభావుడు పలకటం అనేది జరిగిందనమాట. అంటే ఇటువంటి వారి ఆత్మను దేవుడు స్వీకరిస్తాడు. కనుక భూమి మీద బ్రతుకుతున్న మనమందరం గ్రహించవలసింది, తెలుసుకోవాల్సింది, నమ్మవలసింది ఏంటంటే మన అందరము ఆత్మలము. అది మనమందరం ఎవరమే? శరీరాలలో నివాసం చేస్తున్న ఆత్మలు, ఆత్మలుగా మనం అందరం ఉన్నాము. ఈ శరీరం ఎక్కడి నుండి వచ్చింది? తల్లి గర్భంలో. తల్లి గర్భంలో ఏమండి, చక్కని ఈ శరీరాన్ని ఆయన నిర్మించి ఒక సంకల్పంతో మనల్ని భూమి మీదకి తీసుకొని వచ్చాడు. దేవుడు పంపించాడు. అర్థమైంది ప్రియులారా? ముందే తండ్రి యొక్క ఇష్టాన్ని నెరవేర్చటానికి ఇదిగో ఈ పుట్టుకొస్తున్నటువంటి మనుషులందరూ ఎందుకని ఆలోచించిస్తే, పుట్టుకొచ్చిన మనమందరం ఎందుకని ఆలోచన చేస్తే ఆయన ఇష్టాన్ని నెరవేర్చటానికి పుట్టుకొచ్చాం అన్నమాట.